హాయ్, నేను మీ గౌతమిని. Welcome back to Solipuram sisters and family. Last వ్లాగ్లో చెప్పినట్లు మేము తుల్జా భవానీ టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాను కదా. ఆ టెంపుల్ దర్శనం అయ్యాక మేము నెక్స్ట్ అయితే ఆ రోజు నైటే షిరిడి వెళ్ళామండి. అక్కడే పడుకొని మార్నింగే లేచి దర్శనానికి అయితే వెళ్ళాము మేము. ఇక్కడ రెండు రకాల దర్శనాలు ఉంటాయండి. అంటే ఒకటి ఫ్రీ దర్శనం, ఇంకొకటి టోకన్ దర్శనం అండి. ఇదైతే ఈచ్ వన్ అంటే ఒక మెంబర్కి 200 రూపీస్ తీసుకుంటారు. అయితే ఇక్కడ మనకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మాకు దర్శనం అయ్యాక బయటికి రాగానే ఇక్కడ ఒక పార్క్ ఉందండి. ఆ పార్క్ దగ్గర అయితే బాబా ఇట్లా వాటర్ పోస్తున్నట్లు చాలా బాగా అనిపిస్తుందండి. అంటే చాలా బాగా దర్శనం ఇస్తుంది మనకు, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా లోపలైతే మనం వీడియో తీయడం కుదరదు కాబట్టి బయటకు వచ్చాక ఇలా వీడియోని షూట్ చేసాము అందరికీ చూపించడానికి. సాయిబాబా దర్శనం అయితే ఇలా జరిగిందండి. లోపల అయితే బాబా ఇలాగే ఉంటారు, మనకు ఇలాగే దర్శనం ఇస్తారు. ఇలా దర్శనం అయ్యాక మేమైతే అంటే మార్నింగే వెళ్ళాము కదా, టిఫిన్ చేయడం కోసం ఇలా టెంపుల్కి ఎదురుగా ఉన్న హోటల్కి వచ్చామండి. హోటల్ అయితే చాలా బాగా ఉందండి. ఇక్కడే మేము టిఫిన్స్ చేసేసి టీలు కూడా తాగేసామండి. ఇక్కడే టిఫిన్స్ టీలు రెండు తాగేసాము. ఇక్కడ మనకు దర్శనం అయిపోగానే పిల్లలు టాయ్స్ కూడా కొనుక్కున్నారండి. అదిగో చూడండి, ఇలా టాయ్స్ కొనిచ్చుకున్నారు పిల్లలు. కొనుక్కున్న తర్వాతనే టిఫిన్స్ తిందామని వచ్చామండి ఇక్కడికి. ఇక్కడే తినేసేసి అయిపోయాయండి టిఫిన్లు. టిఫిన్లు అయిపోయాక టీలు కూడా తాగుతున్నారండి. ఇక్కడ టిఫిన్స్ టీలు చాలా బాగున్నాయండి. అంటే బాగా అనిపిస్తుంది. టిఫిన్స్ బాగున్నాయి, టీలు కూడా బాగున్నాయండి. ఇలా తాగేశారండి అందరూ. తాగేసిన తర్వాత అయితే మనకు ఇక్కడ దర్శనం అయ్యాక ఫ్రీ భోజనానికని టోకన్స్ ఇచ్చారండి. అయితే మార్నింగే అవ్వడం వల్ల మాకు వీలు అవ్వలేదు, అంటే కుదరలేదు. ఆఫ్టర్నూన్కి ఇచ్చారు కాబట్టి మాకు కుదరక మేము వెళ్ళలేదండి అక్కడికి. ఇలా షిరిడి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. చాలా బాగా అనిపించింది. ఇదివరకు 2 టైమ్స్ వెళ్ళాము, కానీ ఇప్పుడు మాత్రం ఇంకా బాగా జరిగిందండి దర్శనం అయితే. ఇలా షిరిడి దర్శనం అయితే అయిపోయాక మేము గ్రీష్నేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది ఒక జ్యోతిర్లింగం. మేమైతే శివుని దర్శనం చేసుకోవడం కోసం బయలుదేరాము. మేము ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము గ్రీష్నేశ్వర్కి. షిరిడికి ఇదివరకు చాలాసార్లు అంటే 2 టైమ్స్ వచ్చాము, కానీ ఎప్పుడు వెళ్ళలేదు గ్రీష్నేశ్వర్ టెంపుల్కి అయితే. ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇక్కడ అయితే చాలా మంది ఉన్నారండి. అంటే క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మేము చాలా చాలా భయపడ్డాము, మేము ఎంత టైం పడుతుందో ఏమో దర్శనం అయ్యేసరికి అని. కానీ ఇక్కడ ఒక అతను అమౌంట్ తీసుకొని ఆ క్యూ లైన్ మధ్యలో మమ్మల్ని వదిలేశాడండి. కొద్దిగా క్యూ లైన్ అయితే తగ్గిందండి మాకు. తగ్గడం వల్ల కొద్దిగా దర్శనం త్వరగానే అయిపోయింది. ఆలయం గోపురం అయితే ఇలా ఉంటుందండి. చిన్న టెంపుల్ అయినా కూడా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ మనకు టెంపుల్ లోపల శివుణ్ణి మనం తాకి దర్శనం చేసుకోవచ్చు.
మాకు శివుడిని తాకి దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించిందండి. దర్శనం అయ్యాక ద్వారం అయితే అంటే మనకు బయటకు వచ్చే ద్వారం ఇదేనండి. చాలా చిన్నగా ఉంటుంది, ఇలా వంగి వస్తామండి మనం బయటికి. కానీ మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. శివుణ్ణి అయితే తాకినప్పుడు చాలా మంచి అనుభూతిని అయితే పొందగలుగుతామండి మనం. అంటే జ్యోతిర్లింగాన్ని తాకడం అనేది చాలా ఫీల్ అంటే మంచి అనుభూతిని అయితే పొందగలుగుతాం. ఇలా మా దర్శనం అయితే గ్రీష్నేశ్వర్ టెంపుల్లో అయిపోయిందండి. ఇలా దర్శనం అయిపోయాక లంచ్ చేసేసి మేమైతే నెక్స్ట్ ఎల్లోరా కేవ్స్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ వెళ్ళంగానే మాకైతే వర్షం ఆహ్వానం పలికిందండి. అంటే వెళ్ళక ముందుకే వర్షం పడింది. అంతసేపు ఎండ ఉన్నది, వెళ్ళంగానే వర్షం పడి వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయిందండి, చల్లగా అయిపోయింది. ఇక్కడైతే మనకు గొడుగులు అవైలబుల్లో ఉంటాయి, అంటే రెంట్కి తీసుకోవచ్చు మనం. రెంట్కి తీసుకొని వెళ్ళొచ్చండి ఇక్కడ గొడుగులని. మేము వెళ్ళిన టైంకి అయితే మాకు నడవడానికి టైం సెట్ అవ్వలేదండి. అందుకే మేమైతే మోటార్ వెహికల్ తీసుకున్నాం. ఇదైతే ఒక మనిషికి 30 రూపీస్ లాగా ఉంటుందండి. పిల్లలకైతే, అంటే పిల్లలంటే 10 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే లేదు టికెట్, మిగతా అందరికైతే 30 రూపీస్ ఉంటుందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా సంతోషంగా వెళ్తున్నామండి. అయితే ఇవి మొత్తం కేవ్స్ మొత్తం అయితే 32 ఉంటాయండి. అయితే అవి మొత్తం అయితే మనకు చూపించరు, ఓన్లీ 3 కేవ్స్ మాత్రమే మనకు చూపిస్తారు. అంటే దూరంగా ఉన్నవి మాత్రమే చూపిస్తారు మనకు. ఇదేమో 32 కేవ్స్ అండి. ఇక్కడికి ఫస్ట్ అయితే ఇక్కడికే తీసుకొచ్చారండి మనకు. ఇక్కడ అంతా బౌద్ధ మతంకి సంబంధించిన అట్మాస్ఫియర్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం 32 కేవ్స్ ఉన్నా కూడా 32 కేవ్ అనేది 6th cave అనేది మాత్రమే చాలా ఇంపార్టెంట్ అండి. ఇదైతే 6th cave అండి. ఇప్పుడు 32 కేవ్స్ అయిపోయాక 6th cave దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా బాగుంటుందండి మనకు. అసలు కొండనైతే చాలా బాగా క్లియర్గా చెక్కారండి. చాలా అంటే మనకు విగ్రహాలు అవి కానీ చాలా బాగా కనిపిస్తాయండి మనకు. ఈ కొండను కింద నుండి మామూలుగా జనరల్గా కొండను కింద నుండి చెక్కుంటూ వెళ్తారంటండి. కానీ ఈ కొండని మాత్రం పైనుండి చెక్కుతూ వచ్చారు. అంటే 100 అడుగుల కొండను ఎంతోమంది శిల్పులు కలిసి ఈ కొండను చెక్కడం జరిగిందండి. ఈ కొండ మనకు పూర్తి అవ్వడానికి 150 సంవత్సరాలు పట్టిందంటండి. ఈ కొండ మనకు పైన నుంచి చూస్తే 3 అంతస్తుల ఎత్తులో కనబడుతుంది. అసలు ఈ కొండని ఎంత బాగా చెక్కారో మనం చూస్తున్నప్పుడైతే ఆ అనుభూతిని అయితే పొందగలం. శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు అసలు అక్కడ నుండి వెళ్ళబుద్ధి కావట్లేదండి. అంత అట్మాస్ఫియర్ అంతా చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్లో అయితే. ఒక్క రోజులోనే షిరిడి దర్శనం అయిపోయింది మార్నింగే. తర్వాత గ్రీష్నేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అలా టెంపుల్లో దర్శనం అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ కేవ్స్ కూడా చూసేసామండి. అయితే ఇక్కడ సండే అవ్వడం వల్ల మాకు ఫ్రీగా అయితే కేవ్స్లోకి ఎంట్రీ ఉందండి. ఎందుకంటే మామూలుగా రోజు అయితే 30 to 40 వరకు ఉండొచ్చు అండి, అంటే ఈచ్ మెంబర్కి. కానీ సండే అవ్వడం వల్ల ఫ్రీ టోకెన్ అంటండి. మాకు ముందు తెలియదు ఈ విషయం, అక్కడికి వెళ్ళాకనే తెలిసింది. సో మేమైతే ఫ్రీగానే కేవ్స్లోకి వెళ్ళేసి వచ్చామండి. టోకెన్ అయితే ఏం తీసుకోలేదు. ఇలా చూసేసామండి మేమైతే కేవ్స్ని. పిల్లలు మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీ హ్యాపీగా చూసేసామండి. స్టార్టింగ్లో వర్షం పడ్డా కూడా మాకు చాలా అంటే చల్లగా అవ్వడం వల్ల వాతావరణం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూడగలిగామండి. అంటే కొంచెం ఎండగా ఉన్నది, ఆ ఎండ మొత్తం పోయేసి చల్లగా అయిపోయింది వాతావరణం అయితే. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఇలా మొత్తం తిరిగేసి చూసేసామండి. పిల్లలు మేము చాలా హ్యాపీగా అయిపోయిందండి మాకు ఎల్లోరా కేవ్స్. ఇలా 2 డేస్లో అయితే మేము ట్రిప్స్ అనేవి చూసేసి నెక్స్ట్ రిటర్న్ వెళ్ళిపోయామండి. ఇలా అయితే మేము చాలా హ్యాపీ హ్యాపీగా మావి ఈ 2 డేస్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ గడిపేసామండి మేమైతే. సో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.